Balkampet Yellamma కళ్యాణంలో జరిగిన తోపులాట వెనక కుట్రకోణం దాగి ఉందని మంత్రి కొండా సురేఖ అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆలయానికి వచ్చిన సందర్భంలో కొందరు రాజకీయ ప్రేరేపిత అల్లరి మూకలు కావాలనే తోపులాటకు దిగారని, భక్తుల మధ్య సమస్య తలెత్తేలా చేశారని చెప్పారు. ఆ సమయంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని మందలించారు. ఎల్లమ్మ కళ్యాణోత్సవంలో అవాంఛనీయ ఘటనలపై మంత్రి సురేఖ సంబంధిత ఉన్నత అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. MP Anil Kumar Yadav, GHMC mayor Gadwal Jayalakshmi, దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్, దేవాదాయ శాఖ commissioner Hanumantharao, GHMC commissioner Amrapali, Hyderabad collector Anudeep, additional CP Vikram Singh Mann, west zone DCP Vijay Kumar, దేవాదాయ శాఖ deputy commissioner Ramakrishnarao, assistant commissioner Balaji, రాష్ట్ర స్థాయి బోనాల కమిటీ మెంబర్లు పాల్గొన్నారు. మంత్రి సురేఖ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బోనాల ఉత్సవాల్లో శాంతి భద్రతల సమస్య సృష్టించేందుకు పన్నాగం పన్నాయని మండిపడ్డారు. ఇలా జరగడం కరెక్ట్ కాదన్నారు. విచారణ చేపట్టి సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీనికి సంబంధించిన నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ఘటన జరిగిన సమయంలో డ్యూటీలో ఉన్న పోలీసుల వివరాలు తీసుకున్నారు. ప్రభుత్వ ప్రతిష్టను మసకబరిచేందుకు ఎవరు ప్రయత్నించినా సహించబోమని మంత్రులు స్పష్టం చేశారు.